వల్లే శివ ప్రవీణ్ కుమార్, ఆయన nineteen ninety five batch I P S officer, ఒక బుల్లి వెబ్సైట్లో ఎన్ నైన్ అనే ఒక వెబ్సైట్లో ఆయన ఒక సుదీర్ఘమైన ఒక ఉత్తేజభరిత, అంటే కొందరిని ఉత్తేజపరచాలని, మరి తద్వారా కొన్ని వర్గాల మధ్య చిచ్చు పెట్టాలనే చిరు ప్రయత్నం కావచ్చు, ఆయన ఎన్ నైన్ అనే ఒక వెబ్సైట్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఒక ఇంటర్వ్యూ కాదు, వన్ సైడ్ ఇప్పుడు నేను చెప్తున్నట్టే ఇచ్చారు. ముఖ్య సారాంశం ఏంటంటే నైన్టీన్ నైంటీ త్రీ బ్యాచ్కి చెందిన పీవీ సునీల్ కుమార్, ఆయన చాలా ఉన్నత భావాలు కలిగిన, విశాల భావాలు కలిగిన ఒక గొప్ప అధికారి అని, ఆయన మాల వర్గానికి చెందిన ఒక మహోన్నత వ్యక్తి అని, అలాగే విజయ్ పాల్ మొన్నటిదాకా జైల్లో ఉండి మొన్న బెయిల్ వచ్చింది ఆయనకి. ఆ విజయ్ పాల్ అనే వ్యక్తి ఇంకా గొప్ప మహానుభావుడని, మరి ఆయన మాదిగ వర్గానికి చెందినవాడని, ఎవరికి అవసరం లేదు, ఎవరు ఏ వర్గానికి చెందినవారు ఎవరికి అవసరం లేదు, తప్పు చేస్తే శిక్ష పడుతుంది అంతే. అంతే తప్ప మాదిగ వర్గానికి చెందిన వారైతే వారు ఎవరినైనా ఎంపీనైనా సరే తీసుకెళ్ళి బాధొచ్చు, మాల వర్గానికి చెందిన వాళ్ళైతే బాధొచ్చు అని ఏ చట్టంలో ఉందమ్మా? ప్రవీణ్ కుమార్ గారు, రేపల్లె శివ ప్రవీణ్ కుమార్ గారు, మీరా స్వారో అని ఒక ఆర్గనైజేషన్ పెట్టారు. ఈయనేమో ఏం అంబేద్కర్స్ ఇండియా మిషన్ అని ఈయన ఒకటి పెట్టారు. అసలు మీకు కనీస అవగాహన లేకుండా మరి ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వ పదవిలో ఉండి ప్రైవేట్ ఆర్గనైజేషన్లో పెట్టకూడదనే కనీస జ్ఞానం లేకుండా మీరు చేయటం జరిగింది. అప్పుడు మీ మీద కూడా నేను డిఓపిటికి రాయటం జరిగింది. మీరు బుద్ధిజం తీసుకున్నారు. బుద్ధిజం తీసుకుని మరి మీరు మాట్లాడిన కామెంట్స్ అన్నీ కూడా ప్రజలకు తెలుసు. తీసుకోవచ్చు, బుద్ధ భగవాను నమ్మటం మంచిది కాదంటలా, కానీ ఇతరుల మనోభావాల్ని దెబ్బతీసి మీ ఉద్దేశం తప్పు అని నేను పార్లమెంట్లో కూడా అప్పుడు మీ మీద కూడా నేను మాట్లాడాను. డిఓపిటి కంప్లైంట్ ఇచ్చా, సరే కారణం ఏదైనా మీరు రాజీనామా చేశారు మీ ఉద్యోగానికి ఒక సంవత్సర కాలంలో. మరి అక్కడ బై ఎలక్షన్ ఒకటి తెలంగాణలో మునుగోడులో, మళ్ళీ ఆ తర్వాత ఇంకో ఎలక్షను, ఆల్మోస్ట్ మూడు ఎలక్షన్లోనూ రెండు మూడు ఎలక్షన్లలో రెండు మూడు పార్టీల తరఫున అచ్చిరికాలంలోనే మరి పోటీ చేయడం జరిగింది. తప్పులేదు, ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చినప్పుడు ఇంకా మన ఆలోచనలు ఆ పార్టీలు తారుమారు చేసినప్పుడు పార్టీలు మారారు, నేను మారా, ఆ తప్పని నేను అంటలా. కానీ ప్రజలు తిరస్కరించారు మిమ్మల్ని, ప్రజలు తిరస్కరించారు. ఓకే, ప్రస్తుతానికి ఈ టాపిక్కి మిమ్మల్ని ప్రజలు తిరస్కరించిన దానికి కూడా సంబంధం లేదని పక్కన పెడదాం. మీరేం మాట్లాడారో ఒకసారి మననం చేసుకోండి. రేపల్లె శివ ప్రవీణ్ కుమార్ గారు మననం చేసుకోండి. సుప్రీంకోర్టు కొట్టేసిందా? వీళ్ళు నన్ను కొట్టలేదా? ఆ డాక్టర్ రిపోర్ట్ ఇచ్చిందా కొట్టలేదని? బుజ్జి, ఆ డాక్టర్ ఎలా ప్రలోభ పెట్టిందో కూడా అన్ని స్టేట్మెంట్స్ కూడా మరి సుప్రీంకోర్టులో చెప్పడం జరిగింది మొన్న. ఆవిడకి తాత్కాలిక ఉపశమనం లభించినప్పటికీ మరి డాక్టర్లు ఎలా ప్రెషర్ పెట్టారో చాలా స్పష్టంగా చెప్పారు. తర్వాత ఎంత దారుణంగా హింసించాడో మరి ఆ మెజిస్ట్రేట్ గారు కూడా నా కాళ్ళను చూసి ఆవిడ చలించి రెండు హాస్పిటల్స్ తీసుకెళ్ళమంటే ఒకే ఒక్క హాస్పిటల్లో వీళ్ళు మేనేజ్మెంట్ చేసిన దొంగ రిపోర్ట్లు ఇచ్చిన హాస్పిటల్ని తప్పించి వేరే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా, కోర్టు ఇవ్వమన్న సమయానికి రిపోర్టు కూడా ఇవ్వకుండా ఆ సునీల్ కుమార్ అనే వ్యక్తి నీ దృష్టిలో గొప్ప రాష్ట్రపతి మెడల్ అందుకున్న మహానుభావుడు. ఆ మెడల్స్ మీద డౌట్ వస్తుంది ఇప్పుడు, మీకో మెడల్ అతనికో మెడల్ వస్తాయి. మరి చాలా ఆశ్చర్యకరంగా ఉంది, ఈ మెడల్స్ మీద కూడా డౌట్ వస్తుంది. సరే, ఆ మెడల్స్ కూడా కూడా పక్కన పెడదాం. సో మీకు అంటే మీరు సునీల్ కుమార్ రోజు మాట్లాడుకుంటారా? మీకు చెప్పాడా అసలు నాకేం సంబంధం లేదు ప్రవీణు, నువ్వు కొంచెం మాట్లాడమ్మా, ఏదో రకంగా కులాలను విడదీయమ్మా, chandrababu naidu గారి మీద ఈ కులాల ప్రెషర్ పెడితే నేను బయటపడిపోతానమ్మా అని చెప్పి పీవీ సునీల్ కుమార్ గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కోరారా ఏమో డౌట్ వస్తుంది. సరే, మీకు ఇంటిగ్రిటీ ఉంటే అట్లీస్ట్ నిజాలు చెప్పాలి. మిలిటరీ హాస్పిటల్లో చాలా స్పష్టంగా Ecchymosis because of external pressure. Ecchymosis అంటే చదువుకోండి, మీరు పశువుల డాక్టర్, చూసా మీ వికీపీడియాలో ఎంవీఎస్సీ చేశారు. సో అంచేత మరి పశువుల కాళ్ళ మీద కొడతాయి, మరి పశువులకి ఎకిమోసిస్ పెద్దగా ఉండి ఉండకపోవచ్చు. ఎకిమోసిస్ అంటే మీకు తెలిసి ఉండకపోవచ్చు. Injuries due to external pressure, blood clot అయితే రక్తపు చారికలు వస్తే దాన్ని ఎకిమోసిస్ అంటారు ప్రవీణ్ కుమార్ గారు. అది స్పష్టంగా మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లో ఉంది. మీకు ఇచ్చుండకపోవచ్చు ఎవరు పీవీ సునీల్ కుమార్ ఆ రిపోర్టు తెలిసినా మీరు కొన్ని వర్గాల్ని రెచ్చగొట్టడానికి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండొచ్చు. ఒక్కసారి విచక్షణ జ్ఞానం ఉంటే ఆర్ఎస్ ప్రవీణ్ అండ్ పివి సునీల్, మీదేదో ఛానల్, అది మీ సొంత ఛానల్ అయినా కూడా కింద కామెంట్స్ చూడండి, తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. అదేదో కూడా నాకు తెలియదు. నాకు ఇవాళ కొంతమంది ఫ్రెండ్స్ పెడితే నేను చూసి రిప్లై ఇవ్వడం నా బాధ్యత కాబట్టి నేను రిప్లై ఇస్తాను. ఎవరో మీ మాటలకు మోసపోరు. ఆర్ఎస్ అండ్ పివి మీరు రెచ్చగొట్టాలని చూసిన ప్రజలకు నిజం తెలుసు. మాకు స్నేహితులు ఎంతోమంది మాలా మాదిగ వర్గానికి చెందిన వాళ్ళు, మీరు ఎవరినైతే రెచ్చగొట్టాలని చూస్తున్నారు, రేపు తెల్లారు లేస్తే వాళ్ళతోనే ఉంటా నా నియోజకవర్గంలో. ఎవరో పనికి వాళ్ళు ఓ పది మంది ఉండొచ్చు, అన్ని కులాల్లో ఉంటారు. Mala Madiga is not an exception. మా రాజుల్లో ఉంటారు పనికి మాలిన వాళ్ళు, అన్ని కులాల్లో ఉంటారు, స్మాల్ పర్సంటేజ్. సో మీరు ఉత్తేజపరచాలని చూస్తే ఆ కామెంట్స్ చూస్తే సిగ్గుపడతారు మీరు. జనం ఆ కింద కామెంట్స్ చూసుకోండి, చదువుకోండి, నోటుకు వచ్చినట్టు మాట్లాడకండి. వర్గాల మధ్య కలిసిమెలిసి ఉంటున్న వర్గాల మధ్య అక్కడికి మీరు ఏదో ఇంకా యూనిఫామ్ వేసుకున్నా కూడా మా పరిస్థితి ఇంతేనా ఏంటా ఈ మాటలు అర్థం పర్థం లేకుండా. ఏమొచ్చింది మీ పరిస్థితి? రెండు పార్టీలు మారారు, రెండు సార్లు మూడు సార్లు ఎలక్షన్ పోటీ చేశారు, సరే ప్రజలు తిరస్కరించారు, ఏమొచ్చింది మీ కష్టం? అక్కడికి మిమ్మల్ని ఏదో కష్టపెట్టేసినట్టు. పీవీ సునీల్ కుమార్ ఎంత ఎన్ని వందల కోట్లు దోచాడో తెలుసా పీవీ సునీల్ కుమార్? నేను చెప్పడం కాదు, పీవీ సునీల్ కుమార్ గురించి తన వైఫ్ తెలంగాణ కోర్టులో హైకోర్టులో వేసిన పిటిషన్ ఇంకా ఉంది.